స్మృతులు చెక్కిన శిల్పం Part 3 రచన మీనా కుమారి గారు. అక్షితలో అసలు చలనం లేదు. ఒక్కసారిగా ఏదో భయం ఆవరించింది అక్షయ్ని. చనిపోతానని చెప్పింది. నిజంగా ఏదైనా సూసైడ్ చేసుకుందా? భగవంతుడా, ఏమిటి సమస్యలు? తన ధ్యేయం, తన లక్ష్యం వేరే ఉంది. తనకు ఏమాత్రం సుఖం లేకపోయినా తన బాధ్యత అంటూ తనకు తెలుసు. అందుకు తను ఎంతో కష్టపడాల్సి ఉంది. అటువంటి తనకు ఇటువంటి విషయాలు ఎంత అడ్డంకిగా వస్తాయి? ఏ పాత్రకైనా ఒప్పుకొని నటిస్తూ తన బాధలు తను పడుతున్నాడు. తలుపు తాళం పగలగొట్టించాక తప్పదు, లాక్ పడిపోయిందనుకున్నాడు అక్షయ్. అంతలో పని మనిషి వచ్చి, ఏమిటి బావుగారు శబ్దాలు అని అడిగింది. ఏం లేదు, ఈ తలుపు పడిపోయింది, రావడం లేదు అంటూ నువ్వు పని చూసుకో వెళ్ళి అని చెప్పారు అక్షయ్ ఫోన్ చేస్తూ. అబ్బబ్బా, ఈ తాళాలు తీసే వాళ్ళ నెంబరు ఎవరిని అడగాలో ఏమిటో అనుకుని వాచ్మెన్కి చేద్దామని అనుకుంటూ ఉన్నాడు అక్షయ్. వాచ్మెన్ ఫోన్ తీసి ఏంటి సార్ అని అడిగాడు. డోర్ లాక్ పడిపోయింది. అదే లాక్ పడిపోయిన డోర్లు తీసేవాళ్ళు ఎక్కడుంటారు, కాస్త తెలిస్తే నెంబర్ చెప్పు అని అంటున్నాడు అక్షయ్. నేను చూసి చెబుతాను బాబు, నాకు తెలీదు, అడిగి చెబుతాను సార్. నా తమ్ముడు కొడుకు ఉన్నాడు, వాడికి తెలుసు ఇలాంటి విషయాలు అని చెప్పాడు వాచ్మెన్. భయంగా అలాగే చూస్తున్న అక్షయ్కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన జీవితంలో ఇలాంటి భయాలు మొదలైనది తన భార్య సుప్రజ వల్ల. ఒకానొక సమయంలో కొన్ని విషయాలకు ఒప్పుకోకుంటే ఉరిపోసుకుంటాను అని తలుపులేసుకొని మొట్టమొదటిగా ఆమె సృష్టించిన ఆ విషయం తను మర్చిపోలేడు. జీవితంలో ఊహించని ఒక వింత మనిషిని చూశాడు. ఆ క్షణంలోనే సుప్రజలో తనని అల్లాడించింది. కారణమేమీ లేకుండానే అంత శానిజం ఉన్న మనిషిలాగా తనెప్పుడూ అనుకోలేదు. కోకిల ఎలాంటి కంఠమున్నా సుప్రజ అంతటి భయంకరమైన వ్యక్తిత్వం ఉన్న మనిషిని అని అస్సలు ఊహించలేకపోయాడు. అన్నిటికీ కారణం తనే అని రాసి మరీ చస్తానని బెదిరించింది. తను చనిపోయిన తర్వాత కూడా తనకు ఉరిశిక్ష పడాలి అన్నట్లుగా డైరీలో విషయాలన్నీ కూడా పొందుపరుస్తాను అని బెదిరించింది. సినిమాల్లో నటించడం తప్పితే జీవితంలో నటించడం రాని అక్షయ్ ఎంతో ప్రాధేయపడ్డాడు భార్యను. అసలు సుప్రజ ఏ విషయంలోనూ తనకు తగ్గ మనిషి కాదు అని తెలుసు. ఎంతోమంది హేళన చేసినా కూడా తను ప్రేమించిన పాపానికి ఆమె ప్రేమ నిజమనుకొని బలైపోయాడు. ఆనాడు నటించిన ఆమె మంచి మనసు, ఆమె సౌమ్యము గుణాలకు తను లొంగిపోయి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు. కానీ అదంతా కూడా ఒక నటన అని పెళ్ళైన తర్వాత తెలిసింది. ఒక్కసారిగా ఆమెలో కలిగిన మార్పులు అన్నీ విచిత్రమైన విషయాలే. వెంటనే ఇప్పుడున్న పరిస్థితికి ఆ విషయాలు గుర్తుకొచ్చి తల పట్టుకున్నాడు అక్షయ్. ఏమిటి ఇప్పుడు ఏం చేయాలి అని అంతలోనే సర్దుకొని మనసును వెంటనే కిటికీలో నుండి అక్షిత వైపు చూశాడు. ఒక్కసారిగా ఒళ్ళు విరుచుకొని పైకి లేస్తూ అక్షిత పెద్దగా నవ్వేసింది. భయపడ్డారు కదా, ఇంతే. సూసైడ్ చేసుకుంటే ఎలా భయపడతారు, ఎలా టెన్షన్ పడతారు, అసలు ఏం జరుగుతుందో నాకేమీ తెలియదు కదా. రేపు అలా ఏదైనా జరిగితే బయట వాళ్ళు ఏం చేస్తారు, అసలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, నా వాళ్ళు ఏమనుకుంటారు తర్వాత సంగతి అన్న విషయాలు నాకు ఏమాత్రం తెలియదు అంకుల్. అందుకనే కావాలని ఇలా నాటకం వేశాను, బాగా నటించాను కదూ అంటూ లేచి నవ్వుతూ తలుపు తీసింది. అక్షయ్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కాసేపు గుండె ఆగినంత పనయ్యి తర్వాత అక్షిత లేవగానే ప్రాణం వచ్చినంత ఊరట కలిగింది. ఇంతలో వాచ్మెన్ ఫోన్ చేసి వాడికొకరు తెలుసంటయ్యా, ఆ నెంబర్కి ఫోన్ చేయమంటారా అన్నాడు. పర్లేదు, వచ్చేసింది తలుపు, ఇబ్బంది లేదు చెప్పేశాడు అక్షయ్. అక్షిత, ప్రస్తుతం నువ్వు చేసిన పని ఏంటో నీకు అర్థం కావడం లేదా? కొత్త చోటుకొచ్చావు, ఎవరు ఎందుకు ఇలా ఉన్నావు కూడా అర్థం కాని పరిస్థితి. నా మనసులో ఎన్నో సందేహాలకు తావిస్తోంది. అయినప్పటికీ చిన్న వయసు అమ్మాయివి, బయట వాతావరణం బాగోలేదు, ఒక అవకాశం ఉంటే నువ్వే వెళ్తావు క్షేమంగా అని ఊరుకున్నాను. అసలు ఇలాంటి టెన్షన్ కలిగించే నాటకాలు ఎందుకు ఆడాలి, నటించడం ఎందుకు? ఇలాంటి విషయాలు నాకు నచ్చవు. నలుగురిని ఆహ్లాదపరచడానికి, ఆనందపరచడానికి మేమేదో తోలుబొమ్మలా వేషాలు వేస్తామే కానీ బయట ప్రపంచంలో నటించే అవసరం నాకు లేదు. ఒకరి సంగతి నాకు అనవసరం, నా పద్ధతి వేరు. ఇలా నీలా ఎదురు వ్యక్తులను భయపెట్టి బాధ పెట్టే వాళ్ళంటే నాకు నచ్చరు అంటూ కాస్త కోపంగా చెప్పి బయటకెళ్ళాడు అక్షయ్. అబ్బో, హీరో గారికి కోపం వచ్చేసిందే. ఎంతైనా సీనియర్ ఆర్టిస్ట్ గారు, మరి మనం అలా చేయకూడదు కదా. ఎన్నో బిరుదులు వరదలా పొంగాయి మీ రూమ్లో, అన్నీ చూశాను, మీరు చాలా గొప్పవారంటూ కాసేపు అక్షయ్ని పొగిడేసింది అక్షిత. అక్షయ్ ఏమీ మాట్లాడలేదు. ఎంతైనా చాలా గొప్పవారు. మొత్తానికి నా విషయంలో భయపడ్డారు కదా మీరు. ఇప్పుడు చెప్పండి, నేను ఎవరు యాక్షన్ అని అనకుండానే కరెక్ట్ యాక్టింగ్ చేశాను కదా. మీ అంతటి గొప్ప హీరో గారిని నమ్మించేశాను. నాకు మరి ఏ బిరుదు, ఏ అవార్డు ఇస్తారు మీరు అంటూ ఒక రకంగా నవ్వేసింది అక్షిత. మీరిప్పుడు నన్ను ఇలా కోపగించుకున్నా తప్పులేదు సార్, ఎందుకంటే మీరు అనడానికి అర్హులే. మీ అంతటి వ్యక్తితో మాట పడడం కూడా నాకు ఒక రకంగా గర్వంగా ఉంది. ఎందుకంటే నా నటన మీరు నమ్మేశారుగా, అందుకే ఫీల్ అవ్వకుండా మీ కోపాన్ని నేను భరించడానికి ఇబ్బంది పడడం లేదు. టేక్ it easy, నవ్వండి నవ్వించండి అన్న సినిమాలో అందరి ఆరోగ్యాలు కాపాడుకోండి, నవ్వండి, ఇతరులను నవ్వించండి, నవ్వుల పాలు కాకండి అని చెబుతారుగా, అది గుర్తు తెచ్చుకొని ఇప్పుడు అలాగే నవ్వండి, నన్ను నవ్వించండి. ప్రముఖ హీరో గారు మీరు ఆ కోపం చూస్తుంటే ముచ్చటగానే ఉంది, ఆ గట్స్ లేకపోతే ఎలా మరి అని నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళిపోయింది. నీట్గా రెడీ అయ్యి బయటకు వచ్చింది అక్షిత. ఆ అమ్మాయి వైపు చూస్తుంటే ఏదో ఎవరినో చూసిన భావన, ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. ఎందుకలా కలుగుతుందో అర్థం కావడం లేదు.
రాత్రిపూట సరిగ్గా ఆమెను గమనించలేదు. ఉదయం రెడీ అవుతున్నప్పుడు చూస్తుంటే ఎవరినో చూసినట్లు మనసులో ఏవో జ్ఞాపకాలు అలలు పొంగినట్లుగా ఒక్కసారిగా ఏదో భావాలు తన్నుకొచ్చాయి అక్షయ్కి. ఎవరు నువ్వు, అసలెవరు అని అడగాలనిపించింది అక్షితను. కానీ అడగలేకపోయాడు అక్షయ్. అక్షిత భోజనం చేస్తూ అలా సరదాగా మాట్లాడుతూ ఉంది ఇంటర్వ్యూకి వెళ్ళాలని. కానీ బయటకు వెళ్ళాలన్న ఆలోచన లేకుండా ఉంది. ఆ అమ్మాయి ఏమిటో ఫ్రీగా కాలేజ్ సెలవులకు తన ఇంటికి వచ్చినట్లుగా ఫ్రీగా ఉంది. ఏమిటో అర్థం కాలేదు అక్షయ్కి. వర్షం కూడా తగ్గిపోయింది. ఇక నువ్వు ఇంటర్వ్యూ ప్రయత్నాలు చేయవచ్చు కదా అక్షిత అన్నాడు అక్షయ్. ఏమో సార్, కాస్త నీరసంగా ఉంది, అందువల్ల వెళ్ళలేకపోయాను. ఆడవాళ్లకు వచ్చే సమస్య మీకు తెలియందేముంది అంటున్నా అక్షిత మాటలు వింటూ మాట్లాడలేదు అక్షయ్. తల కూడా ఎత్తి చూడలేదు. తన జీవితంలో ఎంతోమంది ఆడవాళ్లతో చనువుగా యాక్టింగ్ చేశాడు. వృత్తిపరంగా వాళ్ళతో అంటిపెట్టుకొని తిరగాల్సిన పరిస్థితులు ఎన్నో వచ్చాయి. కానీ తనుగా ఎంతో పద్ధతిగా ఉండేవాడు. ఆడవాళ్ళ పాత్రల కోసం కొందరు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఎన్నో వేషాలు వేసేవాళ్ళు. తన పక్కన హీరోయిన్గా నటించడానికి అవకాశాల కోసం తన రూమ్ తలుపు రేత్రులు తట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆ విషయమే తనకేమీ తెలియనట్లుగా అలాగే ఉండిపోయేవాడు. తలుపు తీసేవాడు కాదు. తెల్లారి ఆ విషయం ప్రస్తావించేవాడు కూడా కాదు. ప్రస్తుతం అక్షిత నీరసంగా కనిపించేసరికి ఏమీ అనలేకపోయాడు అక్షయ్. ఇంతలో ఫోన్ కాల్ వచ్చింది. అక్షయ్ ఫోన్ లిఫ్ట్ చేసి పక్కకెళ్ళాడు. సుప్రజ మాట్లాడుతూ, మీరు పంపిస్తానన్న డబ్బు ఎప్పుడు పంపిస్తారు? చాలా అవసరం ఇక్కడ, మీ పిల్లలకు కావాలి. ఎంత హీరో అయినా మీరు కొన్ని పద్ధతుల్లో ఉండి ఉండవచ్చు. కానీ మీ బిడ్డలు అయ్యేసరికి మీ పిల్లలు అలా లేరు కదా. వారికి ఎన్నో ఉత్సాహాలు, ఎన్నో సరదాలు. నేను కాదనేది ఏమీ లేదు. ఈ ఇతర దేశాల్లో అది చాలా కామన్ అని చెబుతున్న సుప్రజ మాటలకు ఏమీ మాట్లాడలేకపోయాడు అక్షయ్. వేల లక్షల మీరు అడిగింది కోట్ల డబ్బు ఎలా వస్తుంది? అనుకోగానే వచ్చేస్తుందా? దానికి ఒక సమయం కావద్దా అన్నాడు అక్షయ్. ఏదో ప్రాజెక్టు చేస్తే తప్పకుండా డబ్బులొస్తాయని చెప్పారు. ఇంతలో ఆ ప్రాజెక్ట్ ఆగిపోయిందా? ఒప్పుకోలేకపోయారా అన్నది కోపంగా సుప్రజ. ఏమీ మాట్లాడలేకపోయాడు అక్షయ్. తన కొడుకు ఇతర దేశాల్లో చదువుకోవాలి అని అడగడంతో అదే వంకగా అదనుగా తీసుకున్న సుప్రజ తన పిల్లలిద్దరితో కలిసి ఇతర దేశాలు వెళ్ళిపోయింది. కొడుకు ఇంటర్ చదువుతున్నప్పుడే అక్కడ ఆమె మేనమామ కొడుకు కుటుంబం కూడా ఉండడంతో ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇండియా ఎప్పుడొస్తాడు అప్పుడు వస్తా అంటూ అసలు రావడమే మానేశారు. భార్య బిడ్డల మీద బెంగతో తనే రెండుసార్లు వెళ్ళాడు. కానీ అక్కడ తన కుటుంబం వారి ప్రవర్తనలో తన అక్కడికి వెళ్ళినందుకు ఆనందం ఏమీ కనిపించలేదు భార్యలో పిల్లల్లో. అందుకే తను మళ్ళీ వెళ్ళలేకపోయాడు. కానీ డబ్బు డబ్బు అంటూ తన ప్రాణం తీస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే సుప్రజను పెళ్లి చేసుకోను అని వేరొకరిని పెళ్లి చేసుకొని ఇతర దేశాల్లో సెట్ అయిన తన బావ కుటుంబం గురించి చాలా గొప్పగా చెప్తుంది ఇప్పుడు సుప్రజ.
తనకొక జీవితాన్నిచ్చి అందమైన అనుభూతులు కలిగించిన తనను ఎందుకు గొరగాని వాడిలా చూస్తుంది? తను ఎన్నో వేషాలు వేశాడు. కానీ ఇటువంటి భర్త పాత్రను ఎప్పుడూ వేయలేదు. ఆఖరికి తండ్రిగా కూడా తనెందుకు పనికిరాని వాడిలా మిగిలిపోయాడు అందరి దృష్టిలో. తను ఒక హీరో కావచ్చు, తన మీద లేనిపోని అవాకులు చవాకులు సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూ ఉండొచ్చు. కానీ తను ఏ తప్పు చేయలేదు. అది నా అంతరాత్మకు తెలుసు, సుప్రజకు తెలుసు. కానీ తన మనసును తన భార్య ముక్కలు ముక్కలు చేస్తూ ఉంది. తనకు దూరంగా ఉంటూ తనను ఒంటరివాడిని చేసేసింది. మేనమామ ఒక రకంగా హింసించి డబ్బు మొత్తం కాజేస్తే తర్వాత సంపాదించిన సంపాదన తన భార్య బిడ్డలకే సరిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం తను చిందిస్తే కానీ డబ్బు రాదు. ఆ డబ్బు వెంటనే భార్యా బిడ్డలకు పంపించాలి. తన జీవితం ఏమిటో ఈ విధంగా అయిపోయింది. మమతలు మమకారాలకు లొంగిపోయిన తన మనసు బిడ్డల కోసం భార్య కోసం ఎంత డబ్బైనా సంపాదించాలి అన్న ఆలోచనకు ముడిపడినట్లుగా సినీ ప్రపంచంలోనే తన జీవితాన్ని అంకితం చేస్తూ కుటుంబానికి దూరంగా అక్కడ ఉండిపోయాడు అక్షయ్. అక్షిత ఇద్దరు టిఫిన్ చేస్తూ ఉన్నారు. అబ్బా, ఈ సాంబార్ ఇడ్లీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా అంకుల్, కాకపోతే వెన్న ఇడ్లీ అంటూ చాలా ఇష్టంగా అంటూ తినే ఆహారాన్ని ఎంతో ఆస్వాదిస్తూ తింటూ లొట్టలేసుకుంటూ గలగలా మాట్లాడుతూ ఉంది అక్షిత. అక్షయ్ ఏమీ మాట్లాడలేదు. అతనుకున్న పరిస్థితులు అలాంటివి. అక్షిత ఇప్పుడు వెళుతుంది. అక్షిత వెళ్ళిపోతే తన పని తను సులభంగా పూర్తి చేయగలుగుతాడు. ఏమిటో తన జీవితం ఏనాటికానాటికి నటించడానికి జీవిస్తున్నాడు, జీవించడానికి నటించాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంటున్నాడు అని భారంగా ఆలోచిస్తూ ఉన్నారు అక్షయ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఉన్నట్టుండి అక్షిత, అంకుల్ సూసైడ్ చేసుకోవడం తప్పే కదా అని అడిగింది. అదేమిటి ఆ ప్రశ్న? బంగారం లాంటి నీ ఆలోచనలో ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అన్నాడు అక్షయ్. ఏమో, మనము చేస్తున్న పని మనకు నచ్చనప్పుడు చచ్చిపోవడం కన్నా ఇంకా గొప్ప విషయం ఏమీ ఉండదేమో అనిపిస్తుంది. చచ్చిపోవడానికి కూడా చాలా ధైర్యం కావాలి కదా. ఆ ధైర్యం నాకు బాగా ఉంది, భయపడకండి. ఎప్పుడో ఒకప్పుడు చచ్చిపోవాలనుకున్నా నాకు ఎక్కడైతే బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను. ఇక్కడ చచ్చిపోనులే, అర్థమైంది. మీకు చావంటే భయం కదూ అన్నది అక్షిత. అర్థం లేకుండా మాట్లాడుతున్న అక్షిత మాటలకు ఆశ్చర్యంతో, అటువంటి మాటలు మాట్లాడకూడదు, చచ్చిపోయే అంత సమస్య ఏమొచ్చింది నీకు? ఆనందంగానే ఉన్నావు, ఇంత అల్లరి ఇలా చేస్తున్నావు అంటే చక్కగా తల్లిదండ్రుల పర్యవేక్షణలో హ్యాపీగా బతుకుతున్నావు అని అర్థం. అది నాకు అర్థమవుతుంది. నీకు ఇంకేం కావాలి? ఏదైనా డబ్బు కావాలంటే అడుగు, అంతేకాని చావు కావాలి అన్న కోరిక ఏమిటి? సరదాగా మాట్లాడుతున్నావు కదూ. అయినా నన్ను అల్లరి పట్టిస్తున్నావు అన్నాడు అక్షయ్. సరదా కాదంకుల్, నిజంగానే అనిపిస్తుంది. ఈ లోకంలో అందరూ మన వాళ్ళే అనిపిస్తుంది. కాకపోతే చచ్చిపోవాలి అనిపిస్తుంది. బ్రతికుండి సాధించేదేమిటి అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు చావే కదా శరణ్యం. ఎవరినో ఎవరినో సంతోషపెట్టడానికి మన జీవితాన్ని అంకితం చేసేదానికన్నా మొదట్లోనే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవడం ఉత్తమం కదా అన్నది అక్షిత. ఆ మాటలు వింటున్న అక్షయ్కి ఒక్కసారిగా మతిపోయినట్లయింది. ఏమిటమ్మా ఆ మాటలు? ఏదో సరదాగా నన్ను చూడాలని వచ్చావు, ఓకే చూశావు, ఇంటర్వ్యూలు ఉన్నాయి, ఉద్యోగం తప్పకుండా నీకే వస్తుంది అన్నావు. వెళ్ళి ఆ ప్రయత్నాలు చేయాలి. నీకంటూ ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబానికి నీ మీద ఎంత ప్రేమ ఉంటుంది. ఎందుకు చనిపోవాలి అనుకుంటున్నావు? కారణం అనేది ఉండాలి కదా. నువ్వు చెప్పు, ఆ కారణం బలమైనదో కాదో నేను చెప్తాను సమాధానం అన్నారు అక్షయ్. ఏముంది చూడండి అంకుల్, నేను బాగున్నానా లేదా అని అడిగింది అక్షిత. బాగున్నావు లక్షణంగా అన్నారు అక్షయ్. మరి ఆ విషయం చెప్పొచ్చు, చెప్పకూడదు తెలీదు. నన్ను ప్రాణంగా ప్రేమించాడు ఒక అబ్బాయి. కానీ వాళ్ళ అమ్మగారికి మా పెళ్ళి ఇష్టం లేదు. వాళ్ళ అమ్మకి ఇష్టం లేని పెళ్ళి జరిగిందట. అందులో మొహమాటం లేకుండా చెప్పేశాడు ఆ అబ్బాయి. ఇష్టం లేని పెళ్లి చేసుకోవడానికి నేను మామూలు అమ్మాయిని కాదు. ఎవరో ఒకరిని చేసుకొని భర్త స్థానంలో ప్రేమించిన వారిని ఊహించుకొని సంసారం చేసుకునే అంత నీచమైన ఆలోచన శక్తి ఉన్నదాన్ని కాదు. అలా అని వేరొకరితో పెళ్లి జరిగి పాతకాలాన్ని మర్చిపోయి అంత జ్ఞాపక శక్తిని నా వశం చేసుకున్న జ్ఞానిని కూడా కాదు. నేను ఖచ్చితంగా అతన్ని పెళ్లి చేసుకోవాలి అంటూ బాధపడుతూ ఉంది అక్షిత. ఇంత బాధను గుండెల్లో పెట్టుకొని ఇంత సరదాగా ఎలా ఉంటున్నావు? అయినా నా ఇంటికి ఎందుకొచ్చావు? ఇవన్నీ నాకెందుకు చెబుతున్నావు? నాకు అర్థం కావడం లేదు అక్షిత. నీ ప్రవర్తన కొత్తగా ఉంది. నేను ఎంతోమంది లేడీ యాక్టర్స్తో కలిసి నటించాను. అన్ని వయసుల వారితో ఎంతోమంది అమ్మాయిలను దగ్గర నుండి అవగాహనగా చూశాను. కానీ నీలాంటి మనస్తత్వాన్ని నేను అరుదుగా చూస్తున్నాను. నువ్వు మంచి అమ్మాయివి కాదనడం లేదు. కానీ అత్యాశలు అనేవి మంచిది కాదు. ఎవరూ నిన్ను పెళ్లి చేసుకోలేదు అన్నారని చచ్చిపోవడం అంటున్నావు. చూసావా, ఆ మాట విన్నాక నీ మీద నాకు కోపం వస్తుంది. నిన్ను చూస్తే చాలా మంచి అమ్మాయి, దృఢ సంకల్పం ఉన్న అమ్మాయిలా కనిపించావు. ఎప్పుడైతే నువ్వు ఈ మాట చెప్పావో నాకు అప్పుడే నీ మీద విలువ తగ్గిపోయింది. ఎప్పుడైనా జీవితాన్ని సాధించాలి కానీ చచ్చిపోవాలి అనుకునే వారిని చూస్తే నాకు అసహ్యం కలుగుతుంది అన్నాడు అక్షయ్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
కరెక్ట్గా చెబుతున్నారు. ఇప్పుడు మీ మాటలు వింటుంటే బతకాలనిపిస్తుంది అంటున్న అక్షిత మాటలు వింటూ, మంచిది, తేలిగ్గా చచ్చిపోవాలి అనుకోవడం ఎంత తప్పు. మనమంటూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అన్ని జన్మల్లో కల్లా మానవ జన్మ ఉత్తమమైనది. మన చరిత్రలో అయ్యే గొప్ప విషయాలు లేకపోయినా అరే ఆ మనిషి ఉంటే బాగుండేది అనుకునేలా మనం మనల్ని కాదన్న వాళ్ళు ఈర్ష్యపడేలాగా బతికి చూపించాలి. అదే బతికుంటే బతకంటే. అంతేకాని ఈ విధంగా చిన్నవాటి కోసం చనిపోవడం అనేది కరెక్ట్ కాదు కదా. అక్షయ్ వైపు నిజమే అన్నట్లు చూసింది అక్షిత. ఆ రోజు అక్షయ్ అక్షితను ఇంటర్వ్యూలకు తీసుకెళ్లడం, అక్కడ తనను చాలా గౌరవంగా చూడడం, ఇష్టంగా ఉద్యోగం వారికి వారే ఇవ్వడం అన్నీ చూసిన అక్షయ్కి ఆశ్చర్యం కలిగింది. ఇంత మెరిట్ స్టూడెంట్ అలా వెళితే ఇలా వచ్చే ఉద్యోగం కోసం ఇబ్బంది లేని విషయాలు, తన జీవితంలో ఎన్నో ఆనందాలు. అటువంటి అమ్మాయి చనిపోవాలి అనుకోవడం ఏమిటో ఆశ్చర్యంగా అనిపించింది. ఉద్యోగం వచ్చింది, సెలబ్రేట్ చేసుకుందాము ఓకేనా అంటూ నవ్వాడు అక్షయ్. పర్వాలేదు, ఇప్పుడిప్పుడే నేను మీకు స్నేహితురాల్ని అని ఒప్పుకుంటున్నారు కదా, ఎప్పుడైనా సరే సార్. పెద్దవాళ్ళు చిన్నవాళ్లతో స్నేహం చేయాలి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళతో స్నేహం చేయాలి, అప్పుడేమవుతుందో తెలుసా అంటూ నవ్వింది అక్షిత. ఏమవుతుంది చెప్పు అంటూ ఉంటే, నేను చెప్పడం మీరు వినడం మీరు కూడా అలవాటు చేసుకున్నారా అంటూ నవ్వేసింది పెద్దగా అక్షిత. అర్థమవుతుంది, నువ్వు చెప్పింది వినే తీరాలి, ఎదుటి వాళ్ళు చెప్పడానికి అవకాశం తక్కువగా ఇస్తూ ఉంటావు, ఏదేమైనా నువ్వే గెలుస్తుంటావు, అదే కదా అక్షిత మనసు అంటూ నవ్విన అక్షయ్ వైపు చూసి, మీలాంటి పెద్దవారు ఈ విధంగా నా మాటలకు ఇష్టపడడం నాకెంతో ఆనందంగా ఉంది సార్ అంటూ ఇప్పుడు చెప్తున్నాను వినండి. పెద్దవాళ్ళు చిన్నవాళ్ళతో స్నేహం చేస్తే పెద్దవాళ్ళు చెప్తే అనుభవమైన మాటలు చిన్నవాళ్లకు ఉపయోగపడతాయి. ఇక పెద్దవాళ్లకు లాభం ఏముందంటే చిన్నవాళ్లలో ఉన్న చురుకుదనం, ఉత్సాహం అన్నీ కూడా పెద్దవాళ్లకు అలవాటు పడుతూ ఉంటాయి. అంటే ఒక వయసు వచ్చాక లేజీగా ఉండే తత్వాలు తగ్గుతాయి. అందుకే పెద్దవాళ్ళు చిన్నవాళ్లతో స్నేహం చేయాలి అని చెప్తున్నాను అంటూ నవ్వింది అక్షిత. అది నిజమే, నువ్వొచ్చాక నాకు ఏదో లేని ఆనందం వచ్చింది. ఈ 60 ఏళ్ల వయసులో నీతో మాట్లాడుతుంటే తెలియని ఉత్సాహం అంటూ మాట్లాడుతున్న అక్షయ్ వైపు చూసి, అసలు మీరు ఎంతటి హీరో సార్, ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్కలా నటించారు, అయినా డ్యాన్స్ అంత బాగా వేస్తారు, ఎక్కడ నేర్చుకున్నారు, నాకు నేర్పించవచ్చు కదా మీరు అంటున్న అక్షిత వైపు చూసి ఒక రకంగా నిట్టూర్చాడు అక్షయ్. ఎందుకమ్మా ఇతరులను సంతోషపెట్టడానికి ఒళ్ళంతా హోనం చేసుకుంటాము, అది ఎంతకాలం, కొంతకాలం, ఆ తర్వాత అందరూ మర్చిపోతారు. కానీ అలవాటు, ఆ బలహీనత నటించే వాళ్లకు పోదు, ఆ నటనే చేయాలి అనుకుంటారు బయట ప్రపంచంలో.
ఉన్న పెద్ద పెద్ద వాళ్లకు ఉండే గౌరవాలు కూడా మాకు దక్కవు. కేవలం సినిమాలలో చూసిన దృశ్యరూపంగా వారికి ఉండే గుర్తుల ప్రకారం మమ్మల్ని గుర్తుపట్టి మరీ ఆడుకుంటూ ఉంటారు. అంతేకాని మాకంటూ ప్రత్యేకమైన విలువ ఏముంది? ఒక్కోసారి ఆ సినీ జీవితాల్లో ఉన్న వారి జీవితాలు ఎంత నరకంగా ఉంటాయో తెలుసా అని చెప్పబోతూ అక్షయ్ ఆపేశాడు. ఇన్ని సంవత్సరాలుగా తన ఒంటరి జీవితం గడుపుతూ తన కుటుంబం ఇతర దేశాల్లో ఉంటే అక్కడకు తను కష్టపడి డబ్బు పంపిస్తున్నాడు అన్న విషయాన్ని ఎలా చెబుతాడు? ఆ అమ్మాయిని ఎంతో జాగ్రత్తగా ఇక్కడ నుంచి ఆ అమ్మాయి గమ్యానికి పంపించేయాలి అని అనుకుంటూ ఉన్నాడు అక్షయ్. ఇప్పుడు చెప్పనా, నాకు ఫేస్ రీడింగ్ చదివే విద్య ఉంది. ఇక ఈ అమ్మాయికి ఉద్యోగం వచ్చిందా కాదా, ఈ అమ్మాయిని బయటకు పంపించడం చాలా మంచిది. మీ యాక్టింగ్ మీరు చేయాలి. ఇంకా మీరు బాధ్యతగా సంపాదించాలనుకుంటున్నారు కదూ అంకుల్ అన్నది అక్షిత. ఒక రకంగా ఆ అమ్మాయి చెప్పిన మాట అక్షరాలా నిజం కాదు అని ఎలా అంటాడు? అలాంటి స్వభావి కాదు. అబద్ధాలు ఆడడం, మాట దాటవేయడం, తప్పించుకోవడం, నేర్పరితనాలు ఇలాంటివి సినీ ఫీల్డ్లో ఉన్నప్పటికీ నేర్చుకోలేకపోయాడు. సినీ ఫీల్డ్లో ఉన్నప్పటికీ అతను బాలుడు లాగానే ఉండిపోయాడు. సినీ దిగ్గజాలతో పరిచయాలు లేవు. అతను కూడా చాలా గొప్ప హీరోనే, కానీ పెద్ద పెద్ద వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం, వారితో కాకాలు పట్టడం, బాకాలు ఊదడం ఇటువంటి పనులు చేయలేదు. అందుకని తన స్థానం ఒక చోటుకు విసిరేసినట్టుంది. సమయానికి షూటింగ్కి వెళ్ళడం, ఆ పనులు చూసుకోవడం, ఇంటికి రావడం అంతే తన జీవితం. డ్రింక్ పార్టీకి వెళ్ళాలి, మంచి మంచి మీటింగ్లు జరుగుతాయి, అవకాశాలు పెరుగుతాయి, ఇంకా ఎన్నో ఆనందాలుంటాయి. కానీ తను మాత్రం అలా వెళ్ళడు. మొదట్లో 1-2 సార్లు ఇన్వైట్ చేసి కూడా తను వెళ్ళకపోవడంతో ఎవరూ తనను పిలవరు. వెళ్ళాలి అని ఇప్పుడు అనిపించినా వెళ్ళలేడు. అవును, తన జీవితం ఏమిటో, ఎందుకు ఇలా అయ్యిందో, తన భార్య బిడ్డలు ఎక్కడ ఉన్నారు ఏమిటి, అటువంటి విషయాలన్నీ కూడా అందరితో మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. అందరూ ప్రశ్నిస్తుంటారు. మత్తులో తన ఏం మాట్లాడుతాడో తనకే తెలియకపోవచ్చు. అటువంటప్పుడు తన జీవితం అందరికీ పరిచిన విస్తరిలాగా అనిపిస్తుంది. తను ఇన్ని బాధలు పడ్డా కూడా తన విలువలు కోల్పోలేదు. తన భార్యా బిడ్డలు తన విలువ తెలియక ఉన్నారేమో కానీ తను మాత్రం వాళ్ళ విలువలే తన విలువ అనుకొని బతుకుతున్నాడు. వెళితే తన జీవిత చిత్రం తెలుసుకోవాలన్న ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందుకని సాధ్యమైనంత వరకు బయట ప్రపంచానికి దూరంగా ఉంటున్నాడు. తన మనసుకు నచ్చిన ఒకరిద్దరి ఫ్రెండ్స్తో తప్పితే తన ఆనందంగా ఉండలేడు. ఎప్పుడైనా వెళ్తే అనాథాశ్రమానికి, వృద్ధాశ్రమానికి అలా వెళ్ళి తను సహాయం చేసే వాళ్ళతోనే భోజనం చేసి అక్కడ కాసేపు గడిపి తను ఎవరో కూడా తెలియనట్లుగా మేకప్గా లేకుండా వెళ్ళి వస్తూ ఉంటాడు. అదే అలవాటు చేసుకున్నాడు. భార్య బిడ్డలతో మాట్లాడాలని ఉంటుంది. కానీ తన డబ్బు కోసం తప్పితే తను ఎందుకోసం పుట్టాడో తెలియదు. తన ప్రేమ అనేది ఎక్కడుందో అసలు తెలియదు. విరక్తి భావంలోకి వెళ్ళిపోతుంటే కొత్తగా ఈ అమ్మాయి ఇలా వచ్చిందేమిటో, తన ఆలోచనలు కొత్తగా వేరే వైపుకు ఒక రకంగా మళ్ళాయి అని ఆలోచిస్తున్నాడు అక్షయ్. ఆలోచిస్తున్న అక్షయ్ వైపు చూసి తను వచ్చిన పని మొదలు పెట్టాలిక అనుకుంది అక్షిత. అక్షిత వచ్చిన పనేంటి, అక్షయ్ని ఏం చేస్తుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.